కాడ అంటాను, ఏం చెప్పమంటారు చెప్పు.
పోదాం మరి, మళ్ళీ చేసుకుందాం మరి రేపు.
ఇక మా అక్క దానికి పొంగి పొర్లింది.
అంటే నేను అంటే నేను
నువ్వు పోతుంది.
సరిపోయారు ఇద్దరు.
ఉన్నట్టు మొక్కొకరు చెప్పు.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
వంద రోజులకి ఎందుకని మొక్కుకున్నావు?
అయినట్టే ఇయ్యాల కూర. ఇక మస్తు మటన్ తోటి అన్నం తినాలి. ఇట్లా అన్నాం మేమందరం నీ కారు మీద నీ మీద.
కారు బాయిలో పోతుంది. ఏ ఛానళ్ళకి వెళ్ళి వీకినట్టే వీకుతారు.
ఉన్న చోట ఉన్నానా, ఆకాశం అందుకున్నానా.
మా మమ్మీ బాగా ఆకలి అవుతుంది, అటుకులు ఫోన్ చేసింది. ఇక మా సామాన్ అంతా చూసారు ఎంత పెద్ద ఉందో ఇదంతా. ఇలా గంజులు, బియ్యం అవన్నీ, ఇగో నూనె రెడీయా? ఇగో వచ్చిళ్ళు మా ఇంటి ముందర కారు తింపుర్రి. మా వాళ్ళు ఇంకా అందరు రెడీ అయింది. మా మమ్మీ అయితే పాపం ఎప్పుడు రెడీ అయ్యాడు కూర్చోని చూస్తాంది. మా అన్నయ్య కోసం ఇలా డోర్ యాక్షన్ బాగా చేస్తాను ఈడైతే.
ఏదో తేడాగా ఉందేంటి?
సరే కానీ దా, దా. ఇక్కడ కార్ పోయి దిగింది.
ఉంది కదా, పోయి బండ పెడితే లేపుతుంది.
హాయ్ చెప్పవా sri?
ఫస్ట్ టైం సాత్కొని ఇంటికి వచ్చు, ఫస్ట్ టైం సాత్కొని ఇంటికి వచ్చు.
అబ్బా గన్ని సార్లు వచ్చిన ఫస్ట్ టైమా? గుద్దే. ఇక తెల్లగా కనిపించిందా sri? అవ్వ అవ్వ గక్కడ దా.
పోదామా? కానీ పోదాం పాలి, ఇప్పటికి లేట్ అయింది. చాలుతుందా కళ్ళు? మీ ఫ్రెండ్స్ ఏరు మరి? ఎంతమంది? ఐదుగురు పది మంది మీ ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్స్
ఐదు కిలోల మటన్, కిలో చికెన్, మంచి బియ్యం ఎన్ని?
మీరు కార్ తీసుకొని పోతారా? నేను చెప్పినా నిన్న, నేను మీరే పెట్టుకుంటే అత్త.
చాలు ఇంకా.
బాగానే మంది ఉన్నారు కానీ అందరు ఇప్పుడే తింటున్నారా?
లేదు.
ఇంకా చింతగూడెం అంటే ఇంకెప్పుడు పోతాం అని కదా, పన్నెండింటికి తింటా మనమే గ్రేట్ ఇటు.
ఇగో ఇగో ఇప్పుడు అత్తాలి. ఇక నేనేం చెప్పమాట, గింత లేట్ ఆనే.
నువ్వే కాదు, నువ్వెంత చెప్పినావు ఫస్ట్ పొద్దున చెప్పలే.
పోదాం పాని. ఇక చింతగూడ అంటే చెల్లంపేట పోదాం, మన ఇంటికాడికి పోయి వండుకుందాం.
చెల్లం పెట్టుకోదాం.
ఏ, పోతాం ఈ టైం అయితే ఇక చెల్లంపేట కూడా పోలేము. వెళ్తేనే లేరు వీళ్ళు అయితే. ఎలాగనే దుంకుతాను. రేపు చేసుకుందాం సత్య పార్టీ.
ఏంటిది?
మరి ఇంక వెళ్తేనే లేరు సత్య.
ఇగో అయిపోయింది, ఇప్పుడైతే పోతాను. దావే అమ్మ.
కారు స్టార్ట్ అయింది. పారి పారి పోయి ఎక్కువ జల్లి. మీరు ఒక్కరి మీద ఒకరు కాళ్ళు కూర్చున్నాడే గట్ల ఎక్కితే సెట్ కారు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఆ మేము బొచ్చడు మంది ఉన్నాం. మంచిగా నడుపు కుక్కలు అల్లెత్తే. చెల్లంపేట విష్ణుదేవుని కాడికి చెల్లంపేట.
లేట్ చేస్తే ఆడికి కూడా పోలేము.
ఫస్ట్ మేము చింత కూడా లక్ష్మీదేవి అనుకున్నాం, అది క్యాన్సిల్ చేసిండు. మళ్ళీ తర్వాత ఏంటిది చెల్లంపేట, అది క్యాన్సిల్ చేసి ఇంటి కాడ అంటాను. ఏం చెప్పమంటారు ఎప్పుడు. అయిపోయింది. ఇప్పుడైతే పోతున్నాం ఇక రెడీ అయితే అయినాం. హండ్రెడ్ వీడియోస్ పార్టీ అన్నట్టు ఇవాళ. ఎప్పుడు అయితే ఇప్పుడు ఇస్తానా, మస్తు late.
Say sorry to Puri.
ఇప్పుడు Family, Friends, రిలేటివ్స్, మన టీము అందరం కలిసి చేసుకుంటున్నాం. అంటే మా ఫ్యామిలీ ఉన్న టీము బయటకు వేసుకుంటాం ఫస్ట్ టైం ఇట్లా, ఎప్పుడు చేసుకోలే. మొన్న వల్ల మీ అక్క చిన్న ఉంది, నువ్వు పెద్దగా ఉన్నావు అని పెట్టారు. ఇక మా అక్క దానికి పొంగి పొర్లింది. అన్న చెల్లె నువ్వు నువ్వు పెద్దగా ఉన్నావు, నేను చిన్నగా ఉన్నానట అనుకున్నా. అన్నావా అనలేదా? అన్నది.
ఎవరు అట్లా కామెంట్ పెట్టిందంటే అన్నయ్య ఉండి ఆమె పెట్టింది అట్లా అని చూసిన వార చిట్టుగా అంటే చూసిండ్రా అని అన్నా.
అట్లా
గంతే. దానికి ఏమో పెద్ద ఇంకో రక్షణ చేస్తుంది.
ఇలా చీర కట్టుకునేది కూడా అంతే.
అది చదివినా చదవకున్నా ప్రతి ఒక్క కామెంట్ మేము చదువుతాం.
అబ్బా
ఇప్పుడు నాకు అర్థమైంది.
చెల్లెకి ఇట్లా వచ్చింది అని చెప్తాం మేము.
అబ్బా ఓవర్ యాక్షన్ నేను ప్రతి దానికి లైక్ కూడా చేస్తా. మాకు ఓవర్ యాక్షన్
అంత లేదు ఎప్పుడో కొద్దికి.
అంతే. మరి ఆడికైనాక కలుసుకుందాం. చూడు రియో గిల్లది గింత గింత లేటు, ఇంకా కొంచెం అయినాక అట్ట అయిపోరుగా.
చికెన్ లేక చికెన్ ఉంటే వస్తా, లేకపోతే రా.
ఉంది ఏ ఉంది దాండ్రి, జల్ది జల్ది పోదాం. ఎందుకు రా గింత లేటు?
ఆకలి అవుతుంది.
మీ మమ్మ అద్దు అద్దు.
అక్క అందరు పట్టిల్లారు.
ఇగో పోతన్నాం ఇప్పుడైతే. అబ్బా ఏసైతే పానం పడతాను. బాయ్ చెప్పు, బాయ్ బాబు. జల్దీ రా రే, జల్దీ రా అరుణ్. అమ్మా ఇప్పుడు ఎన్ని ఏడింటికి పోతా అన్నంలో ఇగో టైం చూడండి, తొమ్మిది యాభై ఏడు అంటే పది అవుతుంది. ఇంతసేపు అవుతుంది అమ్మా. మా మమ్మీ వెనక పొరగలను పట్టుకొని కూర్చుంది.
వీళ్ళందరూ మంచిగా.
పోతాను.
పోతన్నాం.
పెట్రోల్ కొట్టి
ఇటు పెట్రోల్ బంకులు లేవు శ్రీ, గటు పోతే కొట్టిస్తా అనుకున్నా. అంతే ఇప్పుడైతే పోతున్నాం ఇక. అబ్బా ఇప్పుడు పది అవుతుందండి. ఇక అన్నం కూర మటన్ ఉడక వరకు ఎటు బాగా ఎత్తుండు శ్రీ అయితే.
నేను దించి పోతా.
ఇక మటన్ అయ్యే వరకు మూడు అనుకో.
ఏం కాదు, మనసులో
అంటే ఆల్రెడీ మా అన్నయ్య మటన్ తెచ్చిండు మూడు కిలోలు. కాకపోతే అది లాత మాక మే మేక మాక లాతది లేతది మేక.
మంచిగా మీరు వండుకున్నారు.
కాకపోతే అది ఇది మిక్సీ అయితే అది ఉడుకుతుంది ఇది ఉడకదని మళ్ళీ వేరే సపరేట్ మళ్ళీ తెచ్చినాం. ఆ ఇంట్లో ఉన్నది ఇంట్లోనే ఉన్నది.
నాతో తెచ్చి అంతే నేను వస్తానని.
ఏం కాదు, ఇది కూడా మెత్తగా పాపం శ్రీకి పండ్లు పెట్టుకున్నాడు కాబట్టి అట్లా.
ఇప్పుడు గాడికి పోతాం, ఈ చెట్టు కాడికి పోతాం.
ఆడ ఎట్లుంది ఒకసారి దిగి చూసి రాపో. అందరు పోయినాక అయ్యో అంటే
ఎవరు నేనేంది కొంప తీసి అమ్మ నేనైతే పోను.
చేసిరా.
పాము రావాలన్న కాళ్ళకి.
అన్ని మొయ్యాలి.
దున్ని నాకు కూడా స్కూల్ అని తెలుసు కానీ అది ఎటో పోలేవు ఎందుకంటే.
అబ్బా నువ్వు చూసి రావా sri? ఆ నువ్వు పోతేంది.
సరిపోయారు ఇద్దరూను.
ఇగో ఇటు చూసి రాను పోతాన్నా. ఇటు కారు రావాలి కానీ ఇది మొత్తం తట్టన తడుతుంది. మంచిగా ఉంది కానీ అసలు బాగా చెత్త చెత్త ఉంది. ఒకసారి మనం ఇక్కడికి వచ్చి అన్నం తిన్నాం కదా,
మంచి లేదా వండుకున్నా జాకి ఏమైంది?
మంచి
ఈత కూడా కొడదాం. పొయ్యిలు కూడా రెడీ ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి.
మంచిగా ఉంది. ఇక ఇదంతా ఇట్లా ఊడ్చుకుంటే అయిపోతుంది.
రమ్మందా మరి? అలా
రాలే రాలే,
గాడికి వండుకో, నేను తీసుకొస్తాను.
నేనే ఉంటానా? అమ్మ నాకు భయం భయం, మరి జల్దీ రాలి.
ఏం కాదు పట్టు, మంచిగా ఉంది.
మెల్లగా రా sri, ఆయన కారాలు ఎత్తేసాం. దా దా మెల్లగా మెల్లగా. ఆడదాకా వచ్చింది కారు. దా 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 మనదేనే మమ్మీ ఫంక్షన్. తిమ్మితం కొద్ది అత్త ఎట్లా చెప్పు. మధ్య ఈ ఏషకాంతాలు మెల్లమెల్లగా నడుచుకుంటూ వస్తారు. దేవతన్న జల్ది జల్ది వస్తుందా లగ్గానికి వచ్చినట్టు. అబ్బా మీ ఇద్దరు అసలు సేమ్ కలర్
మేమిద్దరం కూడా సేమ్.
పక్క పీసులా అట్లనా? సరే కానీ దాండ్రి ఉల్లిగడ్డలు మిరపకాయలు కోసారు, సోకుల వాడు కాదు ఆడ.
కోసటానికి రాలే మేము,
దేనికి వచ్చిర్రు?
నాకు అందరు ఆడవాళ్ళు ఉన్నారు, నేను ఒక్కనే మొగని.
ఇప్పుడు వచ్చాడు మంది అతను, మేమే తక్కువ అవుతాం.
మీరు నన్ను కలిసి కొట్టే చిక్కాను.
నిన్న లేవు లేవు అందరు
ఉడువులు మరిగో
ఇక్కడ పెట్టు. ఇప్పుడు గిదే నాను మటన్ అంతా
ఐదు కిలోలు ఇది.
సాంతది అది.
నువ్వు తినే తిండికి చాలదు కావచ్చు, మేము తినే తిండికి చాలుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వాళ్ళందరూ ఉడతాళ్ళు పాపం. నువ్వు ఉడితేది మంచి కట్టలు ఎత్తాను పోతే. ఇటు ఇటు రాలి ఇటు రాలి. మా బాపు ఉన్న అటే పోతారు. ఈడ వాళ్ళ కోసం కావాలి కాచుడు అవుతుంది. మా వాళ్ళు బండ్ల మీద వస్తారు. ఇప్పుడైతే ఇంత మంది అయితే వచ్చిర్రు, ఇంకా వచ్చేటోళ్ళు ఉన్నారు. ఇగో sri టైం లెప్స్ కోసం సెట్ చేస్తాను.
అయిపోయింది.
అయిపోయిందా?
ఇదంతా ఉడుగుర్రా, వచ్చేద్దాం పట్టు.
ఘోరంగా పని చేస్తుండే sri. ఆకులు బొచ్చారు రాలుతున్నాయి అంతా. ఇప్పుడే చెట్టు గురికి వస్తాను కాబట్టి అంతా రాలుతున్నాయి. పొయ్యి అలుకుతాను. ఇంకా ఏం ప్రిపేర్ అన్న వాళ్ళు ఇప్పుడే ఎందుకు అలుకుతాను? మంచిగా ఇంట్లో ఉన్నట్టున్నది పొయ్యి అయితే. ఇలా చెట్టు మధ్యలో పొయ్యి ఉన్నది. ఈడ పెట్టిర్రు. ఇక మా వాళ్ళందరూ ఆడ కూర్చున్నారు. మా మా మమ్మీ నేను ఇక పని చేయాలి.
ఇగో వీడికి వచ్చినామని మా వాళ్ళు ఎదిరించి కోడిని పోతారట. ఏంటంటే చిన్న దేవుడు ఉంటది కాబట్టి అందుకోసమే. మొక్కినావా?
తీయన మొక్కున్నాడు
నువ్వే మొక్కు.
నువ్వు మొక్కుతావా శ్రీ? నాకేం పట్ట. సరే మొక్కే దా మంచిగా మొక్కు శ్రీ.
ఏమని మొక్కుతావు?
నీకేమని మొక్క బుద్ధి అవుతుంది?
బరకత ఉండాలని మొక్కు అంతే.
అట్లా నాన్న
ఇక నీ గట్ల కాదు, నీ ఇష్టం ఉన్నట్టు మొక్కొకరు చెప్పు.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
వీడియో పెట్టుకోవాలని మొక్కు.
తాగన్నా?
ఫస్ట్ దీనికి వేసేసి తాగు.
దానికి ఒక బుక్క పోసి నువ్వు ఒక బుక్క నోట్లో పోసుకో. బాగా పోయకుర్రుల్లో మేం తాగినంత బదలేదు.
ఇప్పుడు అన్న తాగుతా నెక్స్ట్.
తాగు ఒక బుక్క తాగు. ఇవాళ ఇక్కడ పార్టీ ఎందుకంటే నాది హండ్రెడ్ వీడియోస్ కంప్లీట్ అయినాయి కదా, సో అందుకోసం అని మన వాళ్ళందరికైతే పార్టీ ఇస్తాను.
కంప్లీట్ అయినా వంద రోజులకు పెడతాను, వంద రోజులకు పెడతాను.
అంటే అట్లా అని కాదు కానీ ఒకటి పని ఇంకొకటి అట్లా అట్లా అయింది మస్తు. ఇది బాగా అసలు ఇంకా దీనికి ముహూర్తం జల్ది రాలే.
అది వంద రోజులకు ఎందుకని మొక్కుకున్నావు?
వంద రోజులు అయితలేదు, రెండో మూడో నెలలు అవుతుంది కావచ్చు. అయ్యో చీ, నెలకు ముప్పై రోజులుగా
ఏం మాట్లాడుతున్నావురా?
బగ్గ రోజులు అయితే నిజమే ఇల్లు అన్నట్టే. ఎందుకో ఇట్లా ముహూర్తం కలిసి వచ్చింది ఇట్లా. అసలు ఇద్దాం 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 అంటే అది అటే అటే. ఇంకా లడ్డూలు వేస్తున్నారా? అయ్యుర్రి అయ్యుర్రి మంచిగా.
నేను చేస్తాను లడ్డూలు, తుక్కు తుక్కు అయిన లడ్డూలు.
ఏం కాదు తినుర్రి. లడ్డూలు ఎందుకు ఎత్తారు? తింటారు గిల్ల పాపం ఆకలి బాగా అవుతుందట. ఉన్నాయి ఏడున్నాయి దొరికినాయా అటుకులు?
అటుకులు అప్పుడే
గంజుకు మట్టి పెడతాను మా మమ్మీ.
మా కళ్ళు కనబడుతుంది.
అది కాదు మట్టి కాదు, అది సరుపు.
ఏంటి
మట్టి పెడితే బాగా ఎత్తి ఇట్లా అవుతుంది అట అని
సర్పు పెడతా మంచిగా మరి.
ఇంకా జల్ది పోతుంది ఇంకా మట్టి కన్నా.
ఎన్ని కోళ్ళు?
ఒక్కటే ఒక్కటే కానీ దాన్ని రెండు ముక్కలు. మా బాపున్నమ్మ ఈడ మంచిగా పొయ్యి కాడ అదురుతాళ్ళు. ఇక వీళ్ళందరేమో కూరగాయలు కోస్తారు. ఇంకా వచ్చేటోళ్ళు ఉన్నారు. నేనేమో కెమెరా తీస్తాను. పోయి అంటనే పెట్టినావా ఆల్రెడీ? అవ్వా సూపర్ ఫాస్ట్ ఉన్నావు. ఫస్ట్ ఏం వండుతావే? బగారేస్తావా?
మటన్ వండుదాం అంటాను.
ఫస్ట్ మటనా? రెండు పొయ్యిలు పెట్టచ్చుగా అమ్మ. కట్టలు అయితే ఈడ బొచ్చడు ఉన్నాయి ఈడనే చాలు.
ఇంకోటి అంటు పెడదాం.
అయ్యా గంత ఘోరంగా వేసుకున్నావేంది?
ఏ అంత మంచిగా ఉంది.
ఆ ఏంటిది రా నన్ను పిలుస్తారు? నన్ను పిలువంది అయితే ఇలా ఏ పని తీరది, ఏ పని తీరది.
వచ్చిందండి వయ్యారి.
ఆ అట్లా ఒక్క సీరకేసి ఉంచు అంతే. శ్రీ అయితే ఏడ వేడ గదే ఒత్తుడు ఒత్తుడు ఒత్తుడు. నీకు వేరే పనేం లేదా శ్రీ? ఎప్పుడు ఎందుకు అట్లా చేస్తావు ఎడిటింగ్?
కామెంట్లు వత్తుతారు ఇక, ఏంది వీడియో పెట్టలే.
అబ్బా ఇక్కడ మా అన్నయ్య ఉల్లిగడ్డలు కొత్తాను, ఆడనేమో ఆల్రెడీ పొయ్యి మీద ఉన్నాయి. ఈ మాడదే అన్నయ్య.
మా అన్నయ్యనే మంచిగానే వండుతాడు.
కర్రీ కర్రీ
ఇగో డిస్కర్షన్. ఇగో ఈ చికెన్ పట్టదని వాళ్ళు, పడుతుందని వీళ్ళు. అన్ని పెద్ద గంజులు చూసేసరికి మీకు అది అట్లా అనిపిస్తుంది. మంచిగా అండి అసలే గంగ జలాలు ఎక్కి చింటనే తినేది.
అలా వండుకోమంటే అలా వండుకుంటలే.
వాళ్ళు అందరూ అండటోళ్ళే అయినట్టే. ఇయ్యాల కూర ఇక లేసుడు తీసుడే ఉంది.
మీరు ఇద్దరు అనుకొని వేసుకున్నారు డ్రెస్సులు? వస్తున్నాయి. పాటికి పిలిచి ఒకళ్ళు చేయి దగ్గర కొట్టిర్రు. ఆగో.
కానీ ఎప్పుడు రక్తం ఎలా పోచేది.
ఒకళ్ళేమో పొగలు ఏడిపిస్తారు పాపం. కాదు కానీ చికెన్ కాడ ఎందుకు ఇంత కనమ్మా?
చికెన్ తినేటోళ్ళే, అందుకే ఇంతమంది.
మాత ఆపతి మాకు మంచిగా లేకపోతే
గట్ల పట్టకు, నాకేం పోయరాదంటే.
అట్లా పడతారు. పై పై పై.
అనుకోక వీడియో తీస్తానా? వీడియో కట్ చేసి తాగుతా. చిన్న తాగరా, మంచిగా ఉంది, మంచిగా ఉంది తీయ.
ఆ డబ్బాలు కొడతాడు అట్లా అంటే.
బాటిల్ వీడ్చేటట్టున్నాడు.
ఏంటి పెద్ద ముళ్ళ తెచ్చిన?
మక్కడుకు బోల్పాలు.
ఏమైంది సత్క? ఎవడొస్తుందా?
కళ్ళ పొగ.
నీ పోరాన్ల నువ్వు పోనీ అని వదులుతా చూడు, పోసుకునేదే పోసుకుంటా.
నేను తాగలే.
తాగింది.
ఇంకా కొంచెం పోయాలా? వద్దా?
వాళ్ళ అమ్మ ఉరికొస్తా తెలుగుతుంది. వీళ్ళు తా- కళ్ళు తాగుతాండ్రు, అటుకులు బుక్కుతాను.
కొత్తిమీర కడిగిండే.
చికెన్ లేపు. ఏ చిన్నవి నిసురు, నీకు భయం అయితే సత్క భలే పడతాను.
ఏయ్ ఇచ్చుకొచ్చి మీద పడజి.
మంచి లొకేషన్లకు అయితే వచ్చినాం అర్ర మంచిగా ఈ ముఖం ఉంటది. అన్ని సూరా ఇచ్చి నేను ఇక్కడికి పట్టుకొచ్చింది నేను.
మటన్ కూర ఎప్పుడైతుందో.
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
chinni తాగుతుందా?
ఎంత
రెండు సుక్కలు కింద మరి తాగుతా.
నీకన్నా నచ్చిన మేమే తింటాను. బాగా పెట్టరు లేవు
చూడండి, ఇక నాకంటే టిఫిన్ తెచ్చిండు, వీళ్ళే తింటాను. పేరుకు తెచ్చినానో వీడియో అయితే తీసుకుంది.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
నువ్వు కూడా తింటానా? ఈ కళ్ళు అరిగిందా? ఈ కళ్ళు ఆగింది, ఒక సొలుగుతాంది నాకు. ఇక నేను ఎత్తానా?
బాగా ఎంత తాగుతావే?
గందగందం తాగుతా మళ్ళా ఇట్లా ఇట్లా అన్నాం మేమందరం. నీ కారు మీద నీ మీద
కారు బాయిలో పోతుంది.
దంచలేదు, వేరే దాంట్లో దంచు.
ఏమైందిరా? ఏమైంది? అక్క ఛానల్ ఆరా పోవటానికి.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఏ ఛానల్కి వెళ్ళి వీకినట్టే వీకుతారు. పార్టీ రా ఇది ఉండు.
ఉన్న చోట ఉన్నానా, ఆకాశం అందుకున్నానా.
తిని పోన్లే, తినిపో అన్న సత్గా మీ దోస్తులేనా?
తింటారు కదా, మనిషికి కొంచెం తినిపోలు, ఉట్టిగా ఎందుకు పోతారు?
వాళ్ళ బాయ్ ఫ్రెండ్ పార్టీ ఇస్తాను, అటు అటు పోతాను.
కాదు ఫ్రెండ్స్, పెళ్లి.
ఓ పెళ్లి, డైరెక్ట్ పెళ్లి. ఎవరు నలెక్కాదా మరి?
ఇంకొక ఫ్రెండ్ వాళ్ళు అక్క, వాళ్ళ కాలేజీ ఫ్రెండ్ వాళ్ళు అక్క.
మళ్ళీ తినడానికి వస్తారా మరి?
అసలు పొద్దున్నే పోయిరామంటే అయిపో.
కాదే మీరు
పోయి మళ్ళీ వస్తారా? రాకుంటే ఇంటికి వస్తాం. ఇలా ఉండు ఉండలేరు.
మీ మీ దోస్తునే అంటావు గాను, ఏ భూత అంటావుగా, అది కాదు ఏమంటావుగా.
అందరి ముందర అంటే ఇజ్జత పోతుంది. పనాడ దగ్గరుండి అనుకున్నారు కానీ బోల్ పొలాలు వేసుకొని అన్నది నుర్రి.
నువ్వు వేసే పనులు గట్టున్నాయి.
చంపవాలి.
వస్తామని అన్నాం, ఇప్పుడు పన్నెండు అవుతుంది.
పీక్తారు ఇక.
రైట్లు తాప్సాలు అది వచ్చి గలీజ్ అవుతుంది కదా.
బయట
సారీ సారీ.
మరి ఎత్తేసావు sri అమ్మ ఖర్చు అంట. మస్తు మటన్ తోటి అన్నం తినాలి, మస్తు మటన్ తోటి అన్నం తినాలి.
నువ్వు తినద్దు అన్నాడు నిన్ను డాక్టర్.
ఏం కాదు. ఏ ఇది ఎప్పుడో వీడియో తీసినాం, ఇప్పుడు అప్లోడ్ చేసిన ఎడిటింగ్ చేసే రేటు అంట.
ఇప్పుడు బగారా అన్నం, ఇగో ఇక్కడ చికెన్ అయిపోయింది, అక్కడ ఇగో మటన్ కూడా అయింది.
సాతికోకు వద్దాం మేము అందరం తాగినాం. పట్టు, నీ బోత్త పట్టు.
గిలాసులు తాగుతా.
మమ్మీ మంచిగా ఉందన్న వాళ్ళు అందరు తాగబోతున్నారు లేరు ఇక్కడ. పట్టు.
స్ప్రైట్ థమ్స్ అప్ తెల్ల పడుతుంది రేపటికి.
అయిపోయిందా మటన్? దించు. అయిందా? ఈడ చెట్టు మొదలు కెట్టు ఆడబెట్టు. అట్లా ఇంకా కొంచెం అయినాక అత్త అయిపోరు అసలు మస్తు తెలియదు. ఇగో అయిపోయింది. ఇగో ఇక్కడ ఇది కూడా పెట్టినాం. ఇగో ఇప్పుడైతే తినాలి, టైం అయితే వచ్చాడు అవుతుంది. కుసాలి కుసాలి.
ఇప్పుడే మంటలు గ్రేటే. ఉడికిందా మరి? మీ లెక్క గుంజుక తిండా? నువ్వు వడ్డీయాలగా తింటానే.
అబ్బా నాకు బాగా
మంచిగా ఉంది కూర అయితే. ఎట్లుంది కూర? మటన్ తింటా అది ఫుల్ ఇక. అనేది సత్కపూరి
దించు వీళ్ళు రెడీ చేసి మావాడికి ఇచ్చి పంపాను.
ఆశ పట్టించింది నేను.
అయిపోయినాయి చేసింది.
మా అక్క నమ్మలేదు, అట్టునే మింగుతాయి.
మా అక్క కూడా అంతే నమ్మలేదు ఇక.
ఏసుడే.
నా అందుకే నవలక మింగుతారు కాబట్టి మీరు దొడ్డు కారు.
శౌర్యభావం
దొడ్డ అయితే కానీ మళ్ళీ టైం పడుతుంది.
ఇగో ఆ వీడియోకి చూసుకుంటే చెప్పు, దొడ్డు అయితే కానీ టైం పడుతుంది.
పోతుంది ఉన్నాడు వేసుకో.
కష్టమే.
అది మంచిగానే ఉన్నది.
తినబుద్ధి కాకపోతే తినకు.
తింటా తింటా.
సాత్విక టైట్ అయింది,
ఏమరా
టైట్ అయిందా? లేద్దామా ఇక?
లేదా ఏం చేస్తాను
లేద్దాం.
లేవు నువ్వే, నా కోసమే నాది ఇది వీరుతా.
లేవంత లేచింది.
చేసి చెప్పాను.
అందరు లేచిళ్ళు,
నీకు ఎవ్వరు లేరు కారు,
ఎవరు లేరు మరి, నేనే ఉన్నా.
మేమే ఉన్నాం ముగ్గురం.
అమ్మ అయిపోయింది పార్టీ కూడా ఇచ్చుడైతే అయిపోయింది.
చిన్నియానికి పూలు బొక్కించలే ఎట్లా కొడతాను.
ఉప్పు అండ.
పార్టీకి ఇంకా రాజుది ఉన్నాయి, రాజు తీయాలి, రాజు పెళ్లి పార్టీ ఉన్నాయి.
ఇంకా నెక్స్ట్ బర్త్డే అలే
నీకు ఈ పూలు కత్తే నేను పోతా అంటే వస్తా.
నీకు కూడా సేమ్ ప్రాబ్లమా?
తెలిసి పో.
మంచిగా ఉంటుంది అది. నువ్వు తింటావా పూలు?
అయిపోయి నాకు కూడా వచ్చింది.
మా కవితక్క నాకేమో గిఫ్ట్ తెచ్చింది అట హండ్రెడ్ వీడియోస్ అయినందుకేనా. Congratulations my dear. Open చేయండి. sri గట్టిగా విలువత్తలేదు కదా ఘోరంగా. సో మా కవితక్క ఏమో గిఫ్ట్ తెచ్చింది అయితే.
నాకు తెలుసు అది. యాక్టింగ్ మంచిగా చేసేటానికి ఒక బుక్.
ఇదే నేను మొన్న హైదరాబాద్ పోయినప్పుడు ప్రత్యేకంగా చెప్పినా నేను కొనుక్కరాను కొనుక్కరాను అని అన్నది.
మంచిగా ఉంది.
మంచిగా లేదు.
అంతే. లేజర్ ఏమంటారు?
లెదర్.
లేజర్ ఏదో ఒకటి లేజరో లేజరో రావద్దు ఇక పెద్ద.
ఇంకేమైనా చేద్దాం, డ్యాన్సులు చేస్తారా రా?
తిన్నాం ఇప్పుడే అంటే ఇక. బాగానే ఉంది కానల్లా. ఇన్ని ఆనం ముక్కలు ఉన్నాయి, ఇంకా ఉడికితే బొచ్చడు ముక్కలు ఉడుకుతుంది కదా.
కొంచెం ఉడకలే, ఉడక కొంచెం ఉడికితే.
మూడు కిలోల చికెన్ తెస్తే అయ్యే పోవు.
Friends ఇద్దరు ఉన్నారు కూడా.
వాళ్ళు మటనే తిన్నారు ఇద్దరు.
అయ్యో.
తిన్నాం కొంచెం పట్ల కూర్చొని muchatlu వండమంటే అందరూ వండుకుంటారు మంచిగా. తిన్నాకనైతే అన్ని చదిరినాం అయిపోయింది. ఇక ఇగో మా మమ్మోళ్ళు ఇగో ఈ ఆకు తెంపిల్లు. ఇది బరెంకాకు అంటారు. అంటే దీన్ని వాటి ముఖం తోమితే మస్తు మంచి పండ్లు మస్తు స్ట్రాంగ్ అవుతాయి. ఇగో చెట్టు గీన్నే ఉంది. ఇగో ఇట్లుంటది చెట్టు. మీరు ఇంకా ఎవరన్నా పండ్లలోకి వెళ్ళి రక్తం కానీ ఇట్లా పళ్ళు లూజ్ అవుతాయి అనుకో, అట్లా మంచిగా. ఇది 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 ఎట్లా అంటే ఈ ఆకు ఉందా, ఈ ఆకుని పెనం మీద లేకంటే కంచులనన్నా వేయించాలి. వేయించితే బ్లాక్ అవుతుంది. అయినాక ఇంతంత ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు వస్తున్నదని మంచిగా రోజు తోముకుంటే పండ్లు మస్తు స్ట్రాంగ్ అవుతాయి, మంచిగా ఉంటాయి. మా మమ్మ అదే తోముతాయి. మా ఇళ్ళలో అయితే ఎక్కువ శాతం దీన్నే తోముతారు, మంచిది. బావి అయితే మస్తు ఉన్నాయి, ఈజీగా దిగచ్చు వాళ్ళకు మంచిగా. ఈ ఆకులంతా గోంత పడ్డా మేము ఇదంతా సాపి చేసుకున్నాం కానీ మంచిగా, లేకుంటే గింత ఘోరంగా. పోదాం పాలి, పోదాం పోదాం.
ఏమి ముచ్చట ఉడతలేదుగా
మా ముచ్చట సాయంత్రం అయినాడు అది నువ్వు సప్పుడు చేయకుంటుంటే.
మరి పెట్టుకోరారా, ఏమైనా వీడియో తీద్దామని ఏం లేదు. తల్లికి ఆరాటం చదిరే చదువుతుంది పాప అమ్మ. ఏమైనా చదురుడు బిదుడు అని లేదా?
అన్న అయిపోయినాయి.
అంతే పోతున్నాం ఇప్పుడైతే.
ఎట్లా
పాలు పాలు ఇంటికి కూడా మళ్ళీ ఈయనే ఉన్నా తప్పిపోతారు. ఎట్లుంది? మంచిగా ఉందా మా పార్టీ? ఇక్కడ పార్టీ కన్నా లొకేషన్ అయితే మంచిగా ఉంది. అయిపోయింది పార్టీ అయితే, మంచిగా తిన్నాం, ఇంటికి అయితే పోతున్నాం. ఇంకా మెల్లగా కార్లో ఇక కొంచెం బాగా తిన్నామని నడుచుకుంటా వస్తున్నాం మార్గ. అంతే ఇయ్యడికైతే ఇది మన వీడియో. Thank you అండి, thank you so much for watching this video. Keep smiling and keep thinking. Bye bye. కానీ మా పార్టీ అయితే జల్ అయిపోయింది, టూకే ఎండ్ అయింది.
తాత మీదే నానే జాగా అయితే అంత దగ్గరికి దొబ్బి అంటూ పెడతా అనుకున్నాం, మంచిగా సాపు చేస్తా అనుకున్నాం. కానీ ఇక మళ్ళీ అటు ఇటు అవి ఉన్నాయి అద్దన్న వాళ్ళు ఆయన
అటు వైర్లు ఇవి ఆ వైర్లు
ఆ గదే మంచి ఆ పొలం వాళ్ళని అడగాలి చేయాలి, లేకుంటే ఇక ప్లేట్లు అవి అన్ని కుప్పేసి అంటూ పెడతా అనుకున్నాం.
తర్వాత పెడితే
ఆ సరే పోయేస్తాం.
మంచిది.
దాదా నీకోసమే వెయిటింగ్, కార్లు ఎక్కించుకోపోతామని అంతే. ఎక్కుర్రి మెలుగుల్ల మందిని, గొర్రెల మందిని మెలుగుర్రి.
దూరం పోవద్దురా దేవుడా బాగా.
పోపా
ఎండ బాగా కొడుతున్నాయి కారా?
మెల్ల మెల్లగా పోనీ,
మెల్లగా పో sri,
మెల్లగా పోనీ ఈసారి ఇటు వస్తావురా.
కా sri తెల్లగల్ల ఉన్నామని
అలా అందరినీ బాయ్ బాయ్ చెప్పమంటే అయిపోగా.
అంతే. బాయ్ బాయ్ చెప్పు.
అందరినీ బాగా చెప్పాను
sri అయితే మా వీడియోలోనే కనిపిస్తలేడు పెద్ద, ఏం చెప్తలే, ఏం మాట్లాడతలే. బాయ్ చెప్పుర్రి అందరు.
బాయ్ బాయ్.
బాయ్ బాయ్
నేను సతికేమంటావు
బాయ్ చెప్పుర్రి అన్నా.
చెప్తాం, ఇంత కూరేసి ఇస్తే వేసిస్తావా?
వేసిస్తాం కానీ ఇంకా కొంచెం అంత ఉడకబెట్టి.
సరే బాయ్. అయిపోయింది పోతాను. ఆయన ఇంకా ఎక్కువ కూడా కొంచెం.
నువ్వు ఇజ్జత్
సీటు పైన
పోడే ఇంటికి పాడలే, మంచిగా ముచ్చట పెట్టరు.
అక్క పాటలు అక్క పాటలు
ఇంతమందిని కలుస్తామంటే ముచ్చట
ముచ్చట్లు పెడతారు రాగా పెట్టిల్ల ముచ్చట్లు. అప్పుడు పాటలు పెట్టు.
అంటే అప్పుడు కవితక్క ముచ్చట పెట్టేందుకు లేదు, ఇప్పుడు ఉంది అందుకోసమే.
అబ్బా మళ్ళీ.
చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, ఎక్కడే వసంతాల కేళి, ఓ చూపవే నీతో తీసుకెళ్ళి.